Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. Durgi SI Kotaiah press meet.
వాట్సాప్లో మీడియా ద్వారా వచ్చినటువంటి జంగమేశ్వరపాడు గ్రామంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ, ఒక వ్యక్తి మృతి అని సోషల్ మీడియాలో హల్చల్ అయింది. అయితే అది ఆ గ్రామానికి వెళ్ళి పరిశీలించగా అక్కడ ఒక ఒంటేరు వెంకమ్మ అని వయసు 50 సంవత్సరాలు, ఆమె గత 5 సంవత్సరాల నుంచి బీపీ ఉంది, లో బీపీ. దానికి ఆమె ఈరోజు సాయంత్రం సుమారుగా 6:30 ఆ టైంలో కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులు దుర్గిలో హాస్పిటల్కి వెళ్ళి, దుర్గిలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించారు. ఇప్పుడు బాగానే ఉంది ఆమె. ఆమె వెళ్ళి అడగ్గా ఇట్లా విచారించగా ఇట్లా ఎవరు చనిపోయారంటే, ఇదేం సార్ అదేం లేదు, తప్పుడు ప్రచారం చేశారు, దీనివల్ల మా గ్రామంలో ఇప్పటికే కొంచెం స్తబ్దతగా ఉంది, సమస్యాత్మకంగా ఉంది, దీనివల్ల కూడా గొడవలు అయ్యేటట్టు ఉంది, దీనిపైన కూడా చర్య తీసుకోవాల్సిందిగా ఆ కంప్లైంటే మాతో చెప్పడం జరిగింది. దీని మీద ఈరోజు ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన అటువంటి వ్యక్తిని ఎవరైతే సోషల్ మీడియాలో అది సర్క్యులేట్ చేశారో ఆ వ్యక్తి మీద అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇటువంటి తప్పుడు ప్రచారాలు ఎవరు చేసినా కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని గట్టిగా ఖండించడం కూడా జరుగుతుంది. దయచేసి ఇటువంటి తప్పుడు ప్రచారాలు నిర్ధారణ చేసుకోకుండా ఏదైనా కూడా మీరు ప్రచురించకూడదని కోరుతున్నాను.